జనవరి పదిన మనకి ముక్కోటి ఏకాదశి రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, శక్తివంతమైనటువంటి రోజు. శుక్రవారంతో కూడి రావడం అనేది ఇంకా అద్భుతమైనటువంటి రోజు అని చెప్పవచ్చు. అందువలన ఈ రోజు బెల్లంతో ఈ చిన్న పని చేయండి, కటిక దరిద్రులు కూడా కుబేరులు అవుతారు. అదేవిధంగా మంచి ఫలితం కలుగుతుందని చెప్పవచ్చు. శుక్రవారంతో ఏకాదశి వచ్చింది కాబట్టి దీన్ని అద్భుతమైనటువంటి శక్తి కలిగినటువంటి ఏకాదశి అని చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా రావడం విశేషం కాబట్టి మీరు ఈరోజు మర్చిపోకుండా బెల్లంతో ఈ పని చేయటం వల్ల అద్భుతాలు చూస్తారు. బెల్లం గురించి మనందరికీ తెలుసు. బెల్లం శుద్ధి అయినటువంటి పదార్థం. బెల్లం చాలా పవిత్రత కలిగి ఉంటుంది. బెల్లంతో చేసే పరిహారాలు బాగా సిద్ధిస్తాయి. ముఖ్యంగా శుక్రవారం రోజు బెల్లంతో పరిహారం చేస్తున్నాం కాబట్టి అద్భుతాలు చూడడానికి మనకు అవకాశం ఉంటుందని చెప్పవచ్చు. అనేక రకాల సమస్యల నుంచి కూడా మనం బయటపడగలుగుతాం. అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలా చేసుకోగలుగుతాం. అసలు బెల్లంతో ఏం చేయాలి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియోని మిస్ చేయకోకుండా చివరి వరకు చూడండి. నార్మల్గా ఏకాదశి తిథి రోజున మనం ఏమిటంటే బెల్లం బెల్లంతో కూడినటువంటి నైవేద్యం స్వామికి నైవేద్యం చేస్తాం. దీపం వెలిగించి చిన్న బెల్లం మొక్కనైనా సరే స్వామికి నివేదిస్తూ ఉంటాం. బెల్లం మనం సమర్పించినా నైవేద్యంగా పెట్టినా అదేవిధంగా ఖచ్చితంగా నివేదన భగవంతునికి చేరుతుంది. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఏదైనా సరే పాయసం చేసినా మనం ఏదైనా నైవేద్యంగా తీపి పదార్థం చేస్తే ఈరోజు తప్పకుండా శుక్రవారంతో ఏకాదశి వచ్చింది కాబట్టి ఆ నైవేద్యంలో బెల్లం వేసి నివేదిస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఆ తర్వాత ఉదయాన్నే మనం నిద్ర లేవాలి. నిద్ర లేచి శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసుకోవాలి. ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. శుక్రవారం కలిసి వచ్చింది కాబట్టి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టాలి. ఇంటిని క్లీన్ చేసేటప్పుడు పసుపు ఉప్పు కలిపిన నీటితో క్లీన్ చేయాలి. ఇంటిని పూజ చేసుకోవాలి. స్నానం కార్యక్రమాలు చేసి ఉతికిన బట్టలు ధరించి అనంతరం ఏంటంటే ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండేవాళ్ళు కొన్ని నియమాలు ఆచరించాలి. ఖచ్చితంగా ఉపవాసం కటిక ఉపవాసం ఉండకూడదు. పళ్ళ రసాలు పాలు తీసుకుంటూ చేయండి. ఈరోజు భక్తి భావంతో ఉపవాసం ఉంటే చాలా మంచిది. మన మనసు మొత్తం దేవుని పైన లగ్నం చేసి ఉపవాసం ఉంటే అద్భుత ఫలితాలు చూడగలుగుతాం. అనంతరం వచ్చేసి ఏంటంటే ఈరోజు ముఖ్యంగా స్త్రీలు పసుపు రంగు దుస్తులు ధరిస్తే భర్తకు ఐశ్వర్యం కలుగుతుంది, సంపాదన పెరుగుతుందని శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఈ విధంగా పసుపు రంగు బట్టలు ధరించండి. ఈ అనంతరం ఉపవాసం ఉండే వాళ్ళు జుట్టు విరబోసుకోవడం, గోళ్ళు కత్తిరించుకోవడము, జుట్టు విరబోసుకుని తిరగటము, అదేవిధంగా ఒకరిని తిట్టడం, శాపనార్థాలు పెట్టడం, ఏడవటం ఇలాంటివి చేయకండి. అందులో శుక్రవారం కలిసి వచ్చింది కాబట్టి ఇలాంటి నియమాలు తప్పకుండా ఆచరించండి. ఇంట్లో ఈరోజు నీచును వండుకోకూడదు. ఈరోజు పప్పు, పప్పు దినుసులు అలాంటి వాటికి సంబంధించిన ఆహార పదార్థాలు మాత్రమే యూజ్ చేయండి. అన్నాన్ని తినకూడదు. అన్నంలో ముర అనే రాక్షసుడు ఉంటాడు కాబట్టి మనం నరకానికి పోతామని చెప్పడం జరుగుతుంది. అలానే ఏకాదశి ముప్పై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటాడు. వైష్ణవాలయాలన్నీ కూడా కిటకిటలాడుతూ ఉంటాయి. తెల్లవారుజాము నుంచి భక్తులు వైష్ణవాలయాలలో ఉంటారు. ఈరోజు ఉత్తర ద్వార దర్శనం కూడా చేస్తూ ఉంటారు. ఆ విధంగా చేయటం వల్ల మంచి జరుగుతుందని భావిస్తారు. ఈరోజు ఏంటంటే చిన్న పని చేసినా కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలానే సంపాదన పెరుగుతుంది, చక్కని ఐశ్వర్యం ఉంటుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటూ విష్ణు స్వరూపమైన ఆ వెంకటేశ్వర స్వామి వారిని పూజించుకుంటూ ఆలయానికి వెళ్ళి తోచినంత దానం చేయడం, దా ఈరోజు చక్కగా ఉపవాసం ఉండటం, ఇలాంటివన్నీ చేస్తే చక్కగా సుడి తిరిగిపోతుంది. ఈరోజు చక్కగా వెంకటేశ్వర స్వామి పటాన్ని క్లీన్ చేసి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి స్వామి వారికి మన దగ్గర ఉండే వాటితో అలంకరించాలి. తులసిమాల అలంకరించాలి. పుష్పాలు సమర్పించి పిండి దీపం చెయ్యండి. కుదరకపోతే నార్మల్ దీపం పెట్టండి. నిండుగా అలంకరించుకోండి. తర్వాత దీపారాధన చేసుకొని మీరు ఏమిటంటే నైవేద్యంగా ఏదైనా సరే సమర్పించండి. తీపి పదార్థం కానీ, క్షీరాన్నం కానీ, దద్దోజనం కానీ ఇలా ఏమి పెట్టినా తీపి పదార్థం పెడితే మంచిది. ఇలా నైవేద్యం పెట్టిన తరువాత మనం వెంకటేశ్వర స్వామి పటం ముందు సంకల్పం చెప్పుకొని అనంతరం వచ్చేసి ఒక కొబ్బరికాయను కూడా కొట్టి పచ్చకర్పూరంతో హారతి ఇచ్చి పూజ ముగించుకోవాలి. ఈ విధంగా చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలానే మీరు ఈరోజు ముఖ్యంగా స్వామికి పచ్చకర్పూరంతో హారతి ఇచ్చేటప్పుడు ఆవు నేతితో ఇచ్చి ఆ పచ్చకర్పూరంతో చేస్తే అనుకున్న పనుల సమయానికి జరిగి మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది అని చెప్పడం అనేది జరుగుతుంది. అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరిగి ఆ పనుల వల్ల ఇబ్బంది లేకుండా ఉండడానికి అవకాశం ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా ఆచరించండి. అనంతరం తులసి కోటను కూడా పూజించండి. తులసమ్మల సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కాబట్టి ఈరోజు తులసి చెట్టుకు పాలను సమర్ పాల చుక్కలు సమర్పించడం చెయ్యండి. దీపారాధన చెయ్యండి. ప్రదక్షిణం చెయ్యండి. తులసమ్మకు నమస్కారం చేస్తే మంచిది. ఈరోజు ఏకాదశి శుక్రవారం కలిసి వచ్చింది కాబట్టి రావి చెట్టును తాకిన చెట్టును చుట్టూ ప్రదక్షిణం చేసిన జన్మల దరిద్రాలు పోయి కోటి జన్మల పుణ్యం ప్రాప్తిస్తుంది. అలానే విష్ణుమూర్తి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలగడానికి అవకాశం ఉంటుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రయత్నించండి. ఇక తర్వాత గుర్తుపెట్టుకోండి, ఈ బెల్లం పరిహారం అండి. ఈ బెల్లంతో ఇలా చేయటం వల్ల జీవితం మారిపోతుంది, చక్కని అభివృద్ధి ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది. బెల్లంతో ఈ పని చేసుకోవటం వల్ల మంచి శుభ ఫలితాలు చూడగలుగుతాం. బెల్లం ఏంటంటే అద్భుత శక్తిని కలిగిన మంచి పదార్థం అండి. ఈ పదార్థానికి తిరుగుండదు. బెల్లం ఈరోజు గోవుకు పెట్టండి. ఆవును పూజించడం వల్ల సమస్త దరిద్రాలు తొలగిపోతాయి. ఆవులో ముప్పై మూడు కోట్ల దేవతా రూపాలు ఉంటాయి కాబట్టి ఆకులతో ఎవరైతే పూజిస్తారో అలాంటి వారికి అనేక రకాల సమస్యలు తీరిపోవడానికి అవకాశం ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈరోజు బెల్లంతో ఆహారం ఆవుకు పెట్టండి. కుజదోషం ఉన్నవాళ్ళు, వివాహం కావట్లేదు అనుకునేవాళ్ళు, కోరుకున్న ఉద్యోగం రావటం లేదనుకునేవాళ్ళు, ఎప్పుడూ ఏదో ఒక సమస్యతో ఇబ్బంది పడుతున్నాము అని బాధపడుతున్నాము అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా బెల్లంతో ఈ పరిహారం చేయడం వల్ల మంచి ఫలితాలు చూడడం జరుగుతుంది. దానికి తోడు బెల్లం ఈరోజు తిదివార నక్షత్రాన్ని బట్టి బెల్లంతో పరిహారం చేస్తున్నాం కాబట్టి అద్భుతాలు చూడడానికి అవకాశం అయితే ఉంటుందండి. అందుకే మీరు కోరుకున్న ఉద్యోగం రావాలన్నా, కుజదోషం పోవాలన్నా, వివాహం జరగాలన్నా, కోరుకున్న వరుడితో వివాహం జరగాలన్నా వివా అనుకునేటువంటి వాళ్ళు ఖచ్చితంగా బియ్యపిండి బెల్లంతో పాటు కొన్ని బొబ్బర్లు కలపండి. బొబ్బర్లు, బియ్యము పిండి, బెల్లం కలిపి ముద్దకు సంకల్పం చెప్పుకొని దగ్గరలో ఉండే వాటికి పెట్టండి. ఆవుకు పెట్టేటప్పుడు ముఖ్యంగా నమస్కారం చేసుకోండి. ఆవుకు నుదుటిన బొట్టు పెట్టి నమస్కారం చేసుకుని ఆవు చుట్టూ ఏడు ప్రదక్షిణాలు లేదా ఐదు ప్రదక్షిణాలు చేయాలి. అనంతరం ఇలా చేసిన తర్వాత తీసిన పిండి, బొబ్బర్లు, దానికి తోడు బెల్లం కలిపాం కదా, ఆ మిశ్రమాన్ని ఆవుకు పెట్టాలి. ఆవుకు పెట్టేటప్పుడు మీకున్న కుజదోషము, మీకు ఉద్యోగానికి సంబంధించిన మార్గాలు తెలియాలి, రావాలి, ప్రాప్తి కలగాలి, వివాహం జరగాలి అన్నట్లుగా సంకల్పం చెప్పుకొని ఈ విధంగా బెల్లం ఆవుకు తినిపించాలి. బెల్లంతో కూడిన ఆహారం ఆవుకు పెట్టండి, సరిపోతుంది. ఖచ్చితంగా రిజల్ట్ చూస్తారు. రిజల్ట్ చూసి ఆశ్చర్యపోతారని చెప్పవచ్చు. ప్రయత్నించండి. బెల్లమే అనుకుంటారు, బెల్లం ఏంటంటే చాలా అద్భుత శక్తులు కలిగినటువంటి పదార్థం అండి. బెల్లం వలన మనకు మంచి ప్రయోజనాలు కూడా చేకూరుతాయి. బెల్లం ఆరోగ్యానికి చాలా మంచిది. పరిహారపరంగా కూడా మనకి మంచి మేలు జరుగుతుందని చెప్పవచ్చు. అందుకే ఈరోజు ఈ వస్తువులను కలిపి ఆవుకు తినిపిస్తే ఆవులో ఉండే ముప్పై మూడు కోట్ల దేవతల అనుగ్రహము మనకు కలగడానికి అవకాశం ఉంటుంది. పేదరికంలో ఉన్నవారు కూడా సంపాదన పెరగాలి, కుబేరులుగా మారాలి, కుబేరు యోగం కలగాలి. ఆవుకు తినిపించిన బిచ్చగాడు కూడా కోటీశ్వరులుగా మారతారు. ఎంతటి దరిద్రులైనా సరే కోటీశ్వరులుగా మారడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి, ఫలితం పొందండి, మీకున్న ఇబ్బందిని తొలగించుకోండి. ముఖ్యంగా మీరు ముక్కోదటి ఏకాదశి రోజున ముప్పై మూడు కోట్ల దేవతల స్వరూపమైన గోమాతను ఖచ్చితంగా పూజించండి, ఆహారం పెట్టండి. మన పళ్ళెంలో ఆవు వస్తే అదే ఒక ఆహారం పెడుతూ ఉంటాం కదా, ఆవును పూజిస్తూ ఉండ ముందుగా ఆ వస్ ఆ ఆవు వస్తే దానికి అన్నిటినీ పెడుతూ ఉంటాం కదా. కొంతమందికి అవకాశం ఉంటుంది, కొంతమందికి ఉండదు. అలాంటి పరిస్థితి ఉండదు కదా. చాలామంది పట్టణాలలో ఉండేవారికి కుదరదు కాబట్టి గోశాలకు వెళ్ళి చేయండి. మీ జీవితంలో ఎప్పుడు దరిద్రం పట్టి పీడిస్తుంది అనుకుంటే ఈరోజు ఆవు కాళ్ళకు పసుపు రాయండి. ఆవు కాళ్ళకు పసుపు రాయటం వల్ల అద్భుతాలు చూడడం జరుగుతుంది. గోవు అనుగ్రహం ఉంటే ముప్పై మూడు కోట్ల దేవతల అనుగ్రహము ఉన్నట్టే. ఆవును తాకితే ముప్పై మూడు కోట్ల దేవతలను తాకినట్లే. ఆవుకు నమస్కారం చేస్తే ఆ ముప్పై మూడు కోట్ల దేవతలకు నమస్కారం చేసినట్లే. మీరు ఏం చేసినా సరే దేవతలకు దేవుళ్ళకు చేసినట్లే వారికి అంకితం చేయబడుతుంది. మీకు ఫలితం కలుగుతుంది. మంచి ఫలితాలు చూడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా చెయ్యండి. సంతానం కోసం ప్రయత్నించేవారు, కలగట్లేదని బాధపడేవారు, సంతానం కోసం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఆవుకి ఖచ్చితంగా ఇలా చెయ్యండి. నల్ల మినుములు ఉంటాయి కదా, మినుములు మనందరికీ తెలుసు కదా. నల్ల మినుములు ఈరోజు నానబెట్టి ఆవుకు తినిపించండి బెల్లాన్ని కలిపి. అదేవిధంగా నల్ల కందులు కూడా, నల్లని పదార్థాలు కూడా ఆవుకు పెట్టడం వలన చాలా మంచిది, అద్భుత ఫలితాలు వస్తాయి. ఈరోజు కీరదోసకాయ, తోటకూర, వంకాయ, టమాటా ఇట్లాంటివన్నీ కూడా ఆవుకు తినిపించడం వల్ల మంచి జరుగుతుందని చెప్పవచ్చు. కాబట్టి ప్రయత్నించండి. అలానే కాకుండా పోటీ పరీక్షల్లో బాగా రాణించండి. పరీక్షలు ఎగ్జామ్ రాస్తే మేము పాస్ అవ్వాలని కోరుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఈరోజు బియ్యపిండితో రొట్టె చేసి దానిలో బెల్లం వేసి తీపి రొట్టె వేసి ఆవుకు తినిపించిన ఫలితం ఉంటుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ట్రై చేయండి. బొబ్బర్లు రాత్రంతా నానబెట్టి వాటిని లేక ఉడకపెట్టి బెల్లం ముద్దను వేసి ఆవుకు పెట్టడం వలన కూడా మంచి ఫలితం కలుగుతుంది. అలానే బియ్య పిండిలో ఈ విధంగా బెల్లాన్ని కలిపి ముద్దలా చేసి పెట్టినా కూడా మంచి ఫలితం కలుగుతుంది. వివాహం జరుగుతుంది, ఉద్యోగం వస్తుంది, అనేక రకాలుగా కూడా బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. పేదరికం తొలగిపోతుంది, అనేక సమస్యల నుంచి బయటపడగలుగుతాం. అన్ని రకాలుగా బాగా కలిసి వచ్చేలా చేసుకుంటాం. కాబట్టి ఇలా చేయడం వలన మంచి ఫలితం కలుగుతుంది. ఆ ఫలితం చూడడం మంచి జరుగుతుంది. కాబట్టి ట్రై చేయండి. కానీ బెల్లాన్ని ఖచ్చితంగా కలపండి. బెల్లంతో కలిపిన ఆహారాన్ని ఆవుకు తినిపించండి, అద్భుత ఫలితం కలుగుతుంది. జీవితం మారిపోయి మంచి జరుగుతుందండి. ఇక అనంతరం వచ్చేసి ఏకాదశి శుక్రవారం కలిసి వచ్చింది కాబట్టి ఏం చెయ్యాలి అంటే చిన్న అంగుళం ముక్క బెల్లం, చిన్న చిన్న గడ్డ బెల్లం ఉంటుంది కదా, దాన్ని తీసుకోండి. చిన్న సైజులో ఉండేదైనా సరే చూసుకోండి. అలా తీసుకున్న బెల్లాన్ని గుర్తు పెట్టుకుని మీరు బెల్లం తీసుకుంటారు కదా, తీసుకున్న తర్వాత ఆ బెల్లం చేత్తో పట్టుకోండి. ఇది సాయంత్రం సంధ్యా సమయం చేయాలి. రావి చెట్టు దగ్గర చేస్తే ఎన్ని కోట్ల అప్పున్నా తొలగిపోతుంది. కోట్ల అప్పు నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. మీరు కోటీశ్వరులుగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ట్రై చేయండి. ఈరోజు మరచిపోకుండా ఈ పరిహారం చేసుకోండి. అద్భుతాలు చూడడానికి అవకాశం ఉంటుంది.
ఒక చిన్న చిన్న సైజులో, మరీ ఒక పెద్ద కాదండి, ఒక చిన్న గడ్డ ముక్క తీసుకోండి. అది ఎవరైతే అప్పుల ఊబిలో ఉన్నాం, అప్పులతో ఇబ్బంది పడుతున్నాం, సతమతమైపోతున్నాం, చాలా బాధపడి ఏం చెయ్యాలో తెలియని సిచ్యువేషన్లో ఉంటారు కదా, అలాంటి వాళ్ళు తిథివార నక్షత్రం బాగుంది కాబట్టి ఇలా బెల్లం తీసుకుని ఆ బెల్లాన్ని చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకోండి. అప్పు తీరాలి అని చెప్పి, దైవానుగ్రహం కలగాలని చెప్పి, భగవంతుని అనుగ్రహంతో మేము ముందుకు వెళ్ళాలి అని సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత ఈ బెల్లం తీసుకోండి. తీసుకుని రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి. రావి చెట్టులో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఉంటాడు కాబట్టి రావి చెట్టు దగ్గరకు వెళ్ళి నమస్కారం చేయండి. మూడు లేదా ఐదు ప్రదక్షిణాలు చేసుకోండి. ఓం విష్ణు రూపాయ, ఓం వెంకటేశ్వర స్వామి నమః అని చెప్పి అట్లా స్వామి వారికి సంబంధించిన మంత్రాలను పఠించుకోండి. ఈ విధంగా చేసిన తర్వాత మీకు వచ్చినవి ఏవైతే అవి మీకు ఏ మంత్రాలు వస్తే ఆ మంత్రాలను మన ఇష్టాన్ని బట్టి పఠించుకోవాలండి. అలా పఠించుకున్న తర్వాత బెల్లాన్ని మీ అప్పు తీరాలి, అప్పు తీరే మార్గం కలగాలి, అప్పు ఉండకూడదు అని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత బెల్లాన్ని రావి చెట్టు దగ్గర గోతిని తీసి పాతి పెట్టండి. ఇలా పెట్టడం వల్ల అప్పు తీరే మార్గాలు లభిస్తాయి. ఏదో ఒక రూపంలో డబ్బు మన దగ్గరికి వస్తుంది, బాగా కలిసి వస్తుంది, అన్ని రకాలుగా బాగుండడానికి కుదురుతుంది. చేతులుగా చిల్లి గవ్వలైన వారు కూడా కోటీశ్వరులుగా మారే అవకాశం ఉంటుంది. అప్పుల ఊబిలోంచి బయటపడడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఏకాదశి శుక్రవారం కలిసి వచ్చింది కాబట్టి పరిహారం చేసి అద్భుతాలను చూసి మీరే ఆశ్చర్యపోతారండి. సో ఖచ్చితంగా ప్రయత్నం చేసి ఫలితం పొందండి. అలానే ఈ మా ఇది ఎప్పుడంటే మనం చీకటి పడే సమయంలో చేయాలి. మీకు పర్సనల్స్గా ఏవైనా ఇబ్బంది ఉన్నా కూడా చేసుకోవచ్చు, అలా కూడా ఫలితం ఉంటుంది. అలాంటి ఫలితాన్ని కూడా మీరు చూడగలుగుతారని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ ఫలితాన్ని ఖచ్చితంగా ఆచరించండి. బెల్లం అందరి ఇళ్ళలో ఉంటుంది, బట్ బెల్లంతో చేస్తే చాలా మంచిదండి. సో ఈ విధంగా చేయండి. మీరు ముఖ్యంగా నేను చెప్పుకోబోయే ఈ చిన్న పరిహారం చేసినా కూడా మంచి ఫలితం కలుగుతుంది. వ్యాపారంలో, ఉద్యోగంలో బాగా రాణించాలి, పురోగతి ఉండాలి, వ్యాపారం బాగా కలిసి రావాలి, ఇబ్బందులు ఉండకూడదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఒక తమలపాకును కానీ లేక మందారాకును కానీ తీసుకోవాలండి. మందారాకు తీసుకుంటే త్వరగా ఫలితం వస్తుంది, తమలపాకు తీసుకున్న ఫలితం వస్తుంది. మందారాకు తమలపాకు పరమ పవిత్రమైనవి కాబట్టి మందారాకు కానీ ఇలా తీసుకోవాలండి. అలా తీసుకున్న తర్వాత దానిలో మనం చూపించుకున్న విధంగా బెల్లం పెట్టి ఐదు యాలకులు పెట్టాలి. వ్యాపారపరంగా కలిసి రావాలంటే సంకల్పం చెప్పుకొని దాన్ని ఏదైనా గుడి ప్రాంగణంలో వదిలేయాలి. ఈరోజు ఆంజనేయ స్వామి కావచ్చు, వెంకటేశ్వర స్వామి వారు కావచ్చు, మీ దగ్గరలో ఉండేటువంటి ఏ టెంపుల్ ఉన్నా సరే అక్కడికైనా మీ శివాలయమైనా సరే ఏదైనా పర్లేదు, ఏ దేవతల గుళ్ళు ఉంటాయో ఆ దేవతల గుళ్ళకి వెళ్ళండి. అక్కడ మీరు వేప చెట్టు దగ్గర, రావి చెట్టు దగ్గర మనం చూస్తూ ఉంటాం కదా, అవి గుళ్ళో ఉంటాయి కదా, అలా అక్కడ చెట్టు దగ్గర పెట్టుకున్నా కూడా వ్యాపారం అభివృద్ధి ఉంటుంది. వ్యాపార పరంగా బాగా కలిసి వస్తుంది. వ్యాపారంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పడం జరుగుతుంది. ఇక అనంతరం ఏంటంటే మీరు ఉద్యోగంలో రాణించాలి, స్థిరపడాలి, ఉద్యోగ ప్రాప్తి కలగాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా ఈరోజు ఈ విధంగా చేయడం వల్ల మంచి ఫలితం వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు, మంచి రిజల్ట్ తెచ్చిపెడుతుంది. కాబట్టి ట్రై చేయండి. ఈరోజు ఏం చేసినా సరే బాగా కలిసి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇవి చిన్న పరిహారాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి, జీవితాన్ని మారుస్తాయి, అందరికీ కూడా బాగా పనిచేస్తాయి, అనుకూలంగా ఉంటాయి. కాబట్టి వీటి ద్వారా మంచి ఫలితం కలుగుతుంది. అలానే వీటి ద్వారా మనం మంచి లాభాలను పొందగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ట్రై చేసి మంచి ఫలితం పొందండి. తిదివార నక్షత్రాలు అయితే బాగున్నాయి కాబట్టి అలాంటివి కలిసి వచ్చినప్పుడు ఆ రోజు చేసేటువంటి పరిహారాలకి అత్యంత శక్తి ఉంటుంది. అత్యంత శక్తి వల్ల మనకి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే వస్తుంది. సో మనం ఏం చేసినా సరే మంచి ఫలితం ఉంటుంది. ఇలా గుడి ప్రాంగణంలో వదిలేసి ఈ విధంగా చేయటం వలన దైవానుగ్రహంతో పాటు ఆ ఆకు మనం తెచ్చుకుంటున్నాం కాబట్టి ప్రకృతి నుంచి కూడా అనుగ్రహం కలుగుతుంది, సమస్య తీరుతుంది. ఏదైతే కోరుకొని చేసుకుంటామో ఆ కోరిక తీరడానికి అవకాశం ఉంటుంది. అద్భుతాలు చూడడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. ఏకాదశి తిథి రోజున బెల్లంతో పరిహారం చేస్తే సిద్ధిస్తుంది. కాబట్టి మంచి రిజల్ట్ వస్తుంది, ఇబ్బంది అంతా తొలగిపోయి అదృష్టాలను తీసుకొస్తుంది. కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నించి చక్కని ఫలితం పొందండి. మీకు ఉండేటువంటి ఇబ్బందులను తొలగించుకోండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much అండి.